సంక్రాంతి పండుగ సందర్భంగా చాలామంది పతంగులు ఎగరేస్తూ హ్యాపీగా కుటుంబ సమేతంగా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. కానీ ఆ పతంగులతో పాటే ఒక విషాదం ఈ చైనా మాంజా. అందుకే అంటే ఈ చైనా మాంజాకు సంబంధించిన ఆ దారం అక్కడక్కడ రోడ్లపై వేలాడుతూ ఉండడం, బైక్లపై వెళ్ళే వాళ్ళ గొంతులకు కోసుకుపోవడం, పక్షులు చాలా చనిపోతున్నాయి. అది చాలా ఆందోళనకరమైన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో పోలీసు అంటే సిటీ పోలీసు ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఈ చైనా మాంజాను ఎవరైతే అమ్ముతున్నారో, అమ్మటం కానీ కొనడం కానీ, అది తీసుకొచ్చి పతంగులు ఎగరవేసినా వారిపై కఠిన చర్యలు తీసుకోవడమే కాదు, పీడీ యాక్ట్ కింద కేసులు బుక్ చేస్తామని సిపి సజ్జనార్ హెచ్చరిస్తున్నారు. సిటీలో 2 చోట్ల ఈ చైనా మాంజా తయారు చేసే 2 ఫ్యాక్టరీలను సీజ్ చేశారు. వివిధ షాపుల్లో స్టాక్ ఉన్న ఈ చైనా మాంజా 1,20,00,000 రూపాయల విలువ గల ఆ సరుకును కూడా సీజ్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అందరూ ఈ నిర్ణయాన్ని పాటించాల్సిందే. చైనా మాంజాను వాడకుండా నార్మల్ దారంతోనే ఈ పతంగులు ఎగరేసుకోవాలని సిపి సూచిస్తున్నారు.